తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ తయారీలో నకిలీ నెయ్యిని వాడడం అనేటటువంటిది క్షమించరానటువంటి నేరము. వెంకటేశ్వర స్వామి వారి ఆధ్యాత్మికకు భంగం కలిగించినటువంటి వారికి గతంలో ఏ ఏ శిక్ష పడింది అనేటటువంటిది చరిత్ర చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్యాత్మిక విలువలను చెడగొట్టారు. తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆధ్యాత్మిక కేంద్రంగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారి వారి సహచరులకు ఆదాయ వనరులుగా నాటి ప్రభుత్వం పరిగణించి అక్రమాలకి పాల్పడింది. సిబిఐ విచారణలో నిర్గంతపోయే విధంగా నకిలీ నెయ్యికి సంబంధించినటువంటి నిజాలు బయటికి వచ్చాయి. ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య బోలే బాబా ఆర్గానిక్ డైరీ వారు అరవై ఎనిమిది లక్షల కేజీల నెయ్యిని తిరుమల తిరుపతి దేవస్థానానికి సప్లై చేశారనేటటువంటి అంశం వెలుగులోకి వచ్చిందో, ఆ సంస్థ ఈ ఐదు సంవత్సరాల్లో పాలు కానీ వెన్న కానీ ఒక్క చుక్క కూడా ఎక్కడి నుంచి కూడా సేకరించలేదని సిబిఐ వారి విచారణలో తేలింది. మరోవంక నకిలీ నెయ్యి తయారు చేయటానికి అవసరమైనటువంటి రసాయనాలకి సంబంధించినటువంటి వాటిని ఈ బోలే బాబా ఆర్గానిక్ డైరీకి సప్లై చేసినటువంటి వివరాలు కూడా బయటపడటం నిర్గంతపోయేటటువంటి విధంగా భక్తులందరికీ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి నాటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేశారు అనేటటువంటిది స్పష్టంగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైకాపా ప్రభుత్వం నియమించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు అనేక అక్రమాలకి పాల్పడింది. ప్రతి సందర్భంలో కూడా మేము ఈ అంశాలన్నీ కూడా ప్రజాబాహుళ్యంలోకి వెలుగులోకి తెచ్చినప్పటికీ కూడా నాటి ప్రభుత్వము గుడ్డిగా వ్యవహరించింది. మేము చేసినటువంటి ఆరోపణలను, మేము చెప్పినటువంటి వాస్తవాల్ని పట్టించుకోలేదు. నేడు సిబిఐ విచారణలో ఒక్కొక్క వాస్తవం ఏదైతే నిర్గంతపోయేటటువంటి వాస్తవాలు బయటకు రావటం అయితే ఏదైతే ఉందో భక్తుల మనోభావాల్ని చాలా తీవ్రంగా కలిచివేసింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో టీటీడీలో వ్యవహరించినటువంటి తీరు సనాతన ధర్మానికి ఆధ్యాత్మికకి భంగం కలిగించేటటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి నాటి ప్రభుత్వం వ్యవహరించింది అనేటటువంటి అంశాన్ని మేము అనేక సందర్భాలు తెలియజేసినప్పటికీ కూడా వారు వ్యవహరించినటువంటి తీరు అందరికి కూడా, ప్రజలందరికీ కూడా తెలిసిందే. కలియుగ ఇష్టదైవం వెంకటేశ్వర స్వామి వారితోటి ఇటువంటి ఆటలు ఎవరు ఆడినా కానీ అటువంటి వారికి శిక్ష తప్పదు. ఇది చరిత్ర చెప్పినట్టు.